ఎవరి దగ్గర ఉంది మైక్? Yes, please start.
SKN గారు.
Mic కూడా లేదు. Okay, thank you.
Sir, ఈ మధ్యకాలంలో మీకు చాలాసార్లు ఫోన్ చేశా, మీరు చాలా బిజీలో ఉండో మరి లేకపోతే చూసో చూడకుండా మొత్తానికి ఎత్తలేదు ఫోను. ఏంటంటే రాజాసాబ్ అప్డేట్ గురించి అడగడానికే నేను చేసింది, అందుకే ఎత్తలేదు, నాకు అర్థమైంది.
అందుకే ఎత్తలే.
అయితే ఇప్పుడు దానికి ఆన్సర్, ఇప్పుడు మీరు చాలాసార్లు రాజాసాబ్ గురించి మాట్లాడారు కాబట్టి లేట్ ఎందుకైంది అనేది చెప్పండి చాలు, అంతకు మించి నేను ఏం అడగను.
అంటే ఇప్పుడు లేట్ ఎందుకు అనేది అనవసరం, లేటెస్ట్గా ఏమి ఇస్తున్నాం అనేది అవసరం. First single is releasing on 23rd. So అక్కడ నుంచి 50 days non stop promotion. 9th Jan. Caption తెలుసు కదా అందరికీ, మన క్యాప్షన్ ఏంటో.
మీరు టీషర్ట్ వేసుకొచ్చారు కదా, అదేనా క్యాప్షన్?
అదే నా టీషర్టే క్యాప్షన్.
యా. అయితే ఇప్పటి వరకు ఫస్ట్ సిరీస్ చాలా పెద్ద పెద్ద హిట్ అయింది ఫస్ట్ సీజను. సెకండ్ సీజన్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అనే హింట్స్ అయితే వస్తున్నాయి టీజర్ చూసిన తర్వాత, ఎందుకంటే మొత్తం టోటల్గా ఫ్రెష్గా ఉంది టోటల్గా. బట్ థర్డ్ సీజన్ మాత్రం సినిమా కూడా అంటున్నారు, ఎందుకని ఈ రెండు సీజన్లో లేని దాంట్లో కొత్తగా ఏముండబోతుంది? సో ఈ సీజన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు జనాలు?
ఈ సీజన్ నుంచి unlimited fun, last 5-6 episodes emotion ఇది చేయొచ్చండి. నేను అనుకుంది ఏంటంటే it deserve more people and more reach. So not only Aha, so మేము థియేటర్స్లో కూడా వీళ్ళందరూ టాలెంట్ చూడాలనుకుని సీజన్ 3 అనేది ఫిల్మ్లా చేద్దాం అనుకుంటున్నాను. Thank you.
SKN గారు, వెబ్ సిరీస్ అంటే మ్యాక్సిమం చుట్టేయటానికి ట్రై చేస్తారు, నాలుగు ఆర్ట్ సీన్లు పెడతారు, నాలుగు అడల్ట్ కామెడీ పెట్టేసి చుట్టేసి మ్యాక్స్ అట్లా చేస్తుంటారు. ఎట్లా దీన్ని చూసేటప్పటికి, టీజర్ చూసేటప్పుడు క్వాలిటీ చాలా బాగుంది. ఫస్ట్ సిరీస్ 1 చూసాం, సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ బాగుంది. ఇది ఎలా ఉండబోతుంది?
ఇలాగ వెబ్ సిరీస్లు అంటే చుట్టేయడం అనే అభిప్రాయాన్ని డిమాలిష్ చేయడానికే నేను మారుతి గారు వెబ్ సిరీస్ చేయడం మొదలుపెట్టామండి. అంటే మనకు వచ్చేది ఎంత అనే దానికన్నా మనకు వచ్చే ఫేమ్ ఏంటి అనేది నిరూపించుకోవడానికే ఈ సీజన్కి మేము బాంబేలో షూట్ చేసాం, చిన్న స్మాల్ థింగ్ ఫ్రాన్స్లో షూట్ చేసాం. ఇలా ఎందుకంటే డబ్బులు కాదు మనకు వచ్చేది రీచే.
పూర్ణ పాయల్ని తీసేయడానికి కారణం ఏంటి?
తీసేయలేదండి, పూర్ణ ఉంది ఇందులో, చిన్న ఒక ఇంట్రో, ఒక తనతోనే తను ఈషాతో సీజన్ స్టార్ట్ అవుద్ది. అలాగే పాయల్ is very much చెప్పచ్చు, ఆ Payal is very good friend of me and we are doing something else. అంటే ఒక సిరీస్ ఒక షేప్ తీసుకుంటున్నప్పుడు కొత్త క్యారెక్టర్లు యాడ్ అవడం జరిగింది. సో బట్ ఆ సీజన్లో బాగా క్లిక్ అయింది ఈషా గారు, హర్ష గారి ట్రాక్. సో అక్కడ నుంచే ఈ సీజన్ టేక్ ఆఫ్ చేసుకుంటూ వాళ్ళు కంటిన్యూటీ అయ్యారు, కొత్త క్యారెక్టర్స్ యాడ్ అయ్యారు.
ఫస్ట్ సిరీస్ మ్యాగీ బాగా హిట్ చేశాడు, కిరణ్ తీసుకోవడానికి ఏంటి సపరేట్ రీజన్ ఏంటి?
అంటే ఫస్ట్ సీజన్కి మ్యాగీని ఇంట్రడ్యూస్ చేసాం, ఒక టాలెంటెడ్ పర్సన్ని. ఇంకో టాలెంటెడ్ పర్సన్ సెకండ్ సీజన్కి ఇంట్రడ్యూస్ చేద్దాం. She busy with some Hotstar series and all. So ఇంకొక టాలెంటెడ్ అని కిరణ్ని. So he exceeded our expectation.
ఖుషితాన్ని తీసుకోవాలని ఆలోచన ఎవరిది, మీదా లేకపోతే డైరెక్టర్ కదా?
కుష్తాన్ని తీసుకోవాల్సిన ఆలోచన నాదే, ఎందుకంటే తను ఒక సోషల్ మీడియాలో ఒక వైరల్ అయింది. సో ఆ అమ్మాయికి ఒక మంచి క్యారెక్టర్ పడితే ఎలా ఉంటుందా అనే థాట్ నాకు వచ్చింది. బేసిక్గా నాకేంటంటే అందరూ తెలుగు అమ్మాయిలు తీసుకోవాలని స్టేజ్ల మీద చెప్తారు, బట్ నేను దాని ప్రాజెక్ట్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటాను కాబట్టి తను తీసుకున్నాను.
యశ గారు, హర్ష మీ మీద పగ తీసుకుంటాడా, మీరు హర్ష మీద పగ తీర్చుకుంటారా?
సీజన్ 2లోనా?
సీజన్ 2లో.
ఇందులోనా? ఎందుకంటే సీజన్ 1లో నేను ప్రామిస్ చేస్తా కదా, ఎండ్లో ఓపెన్ ఎండింగ్ ఉంటుంది కదా.
అవునండి.
సో ఇందులో హర్ష అదే ఫ్రాన్స్ని ప్రాన్స్ అనడం నేర్చుకొని వచ్చి నన్ను ఎలా టార్చర్ చేస్తాడు, దాన్ని మేము ఎలా ఓవర్కమ్ చేస్తాము. So that's the thing.
ఆ మిశ్రమం మీ మీదకేనా?
సరే, ఆ మిస్సన్ నా మీదకే అండి.
మిశ్రమం కృష్ణ గారు, ఏంటంటే అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మీకు?
ఇలా లవ్ అండి, love love love.
Die hard fans అనుకుంటా వాళ్ళంతా.
ఎస్.
కాదు, మమ్మల్ని ఏమో ఇంటర్వ్యూలోనేమో బజ్జీది అడగొద్దని చెప్పి మీరు బజ్జీది ఎండ్లో ఎందుకు డైలాగ్ పెట్టారు?
అంటే మా సార్ చెప్పారు కాబట్టి అలా అయిపోయిందండి.
ఏంటి మీ చాలా బబ్లీ బబ్లీగా ఉంది, కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా తప్పులు చేస్తారు అది ఇది అన్నారు. ఏం చేస్తారు ఈ సినిమాలో? ఏముంటుంది? అంత జెంజీ కిడ్స్కి కనెక్ట్ అవుతుంది అంటున్నారు, ఎలా ఉండబోతుంది క్యారెక్టర్?
సృష్టి ఏంటంటే బేసిక్గా కొరియన్ పిచ్చి అమ్మాయి, కే డ్రామా ఎక్కువ చూస్తుంది. సో ఎవరికి ఏ అమ్మాయిలు అయితే కొంచెం ఆ సిరీస్ చూస్తుంటారు, నన్ను మాట్లాడనివ్వరా? వద్దా వద్దా? సో అలా కే సిరీస్ ఎవరైతే ఎక్కువ చూస్తారో ఆ అమ్మాయిలు బాగా కనెక్ట్ అవుతారు. యా, అంతే అండి.
అంతేనా? SKN గారు, ఈ 3 రోజెస్లో మీకు బాగా కనెక్ట్ అయిన రోజు అంటే ఎవరు?
ఆహా అంటే పేమెంట్స్ ఇచ్చేది ఆహా కాబట్టి నాకు
ఈ ఆహా కాదు, ఈ 3 రోజెస్ అన్నాను. ఈ 3 రోజెస్లో ఎవరి క్యారెక్టర్ కనెక్ట్ అవుతుంది?
అలా ఏం లేదండి. ఒక ఇప్పుడు మనొక RRR cinema ఉంది, అందులో ఎవరి క్యారెక్టర్ కనెక్ట్ అయిందంటే ఏం చెప్తారు? వాళ్ళిద్దరు కలిస్తేనే RRR. So వీళ్ళు ముగ్గురు కలిస్తేనే 3 roses. So every rose is different, every character is unique. So నాకు వాళ్ళ ముగ్గురు కలిపిందే 3 roses. So I connected to each and every one.
Smart answer sir. Sir Kiran గారు,
గారు, Hi ma'am, ఇటు ఇక్కడ.
Thank you.
Hi.
Congrats, teaser చాలా బాగుంది.
Thank you.
And ఇంకో వన్ మోర్ కంగ్రాట్స్, ఈరోజు ఒక మూవీ కూడా రిలీజ్ అయింది మీది.
Thank you so much.
So అంటే మూవీస్ బ్యాక్ టు బ్యాక్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో అంటే ఈ వెబ్ సిరీస్ ఒప్పుకోవడానికి స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా?
ఫస్ట్ రీజన్, నేను సీజన్ 1 చూశాను, నాకు చాలా నచ్చింది, పర్సనల్గా నచ్చింది. ఫన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అండ్ నేను ఇప్పటి వరకు 3 అమ్మాయిలతో పాటు ఏం చేయలేదు. Project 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 project.
ప్రాజెక్టే.
నాకు తెలుగు కొంచెం కష్టం కదా, నేను అమ్మాయిలతో పాటు ప్రాజెక్ట్ చేయలేదు. So it was a different experience. That is one of the reason.
And మీ క్యారెక్టర్లో అంటే ఒప్పుకోవడానికి ఒక కీ పాయింట్ అంటూ ఉంటుంది. సో మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
మేఘ్నా క్యారెక్టర్, రాశి క్యారెక్టర్ చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. చెప్పాను కదా, పూజలు కూడా చేస్తుంది, పార్టీలు కూడా చేస్తుంది, ఫైట్ కూడా చేస్తుంది, ఫన్ కూడా చేస్తుంది. Something I wanted to perform myself, so something like that.
Okay, thank you.
Thank you.
Isha గారు,
Hi అండి.
సో టీజర్ చాలా బాగుందండి.
Thank you, thank you so much.
so అంటే సోషల్ మీడియాలో ఎప్పుడన్నా when talk about Eesha Rebba అన్నప్పుడు most of under rated actors అని చెప్తారు.
Okay.
So మీరు ఏమనుకుంటారు ma'am? Like you're doing very good job, like back to back films చేస్తుంటారు అండ్ క్యారెక్టర్స్ కూడా చాలా మంచి క్యారెక్టర్స్ పడతాయి. ఈవెన్ దో సమ్వేర్ ఎక్కడ కొంచెం మిస్ అవుతుందనే ఫీలింగ్ అయితే చాలామంది అనుకుంటారు, లైక్ ఈషా రెబ్బా గారి గురించి మాట్లాడినప్పుడు ఇందాక SKN గారు చెప్పినట్టు. So what's your
అంటే I don't know about that అండి, బట్ what ever projects నాకు వచ్చిన వాటిలో I'm just trying to choose good scripts and good characters like Three Roses. So but I don't know about that, but నిజంగా నాకు కూడా ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేయాలని ఉంది, బట్ వచ్చినవన్నీ కూడా చేయలేం కదా. We just have to choose good scripts and good characters కదా. సో అంతే, that's all I can say. Missing me? Thank you.
SKN గారు ఎక్కడ సార్?
గ్యాంగ్ ఎవరైనా చూస్తున్నారా?
సార్ లైక్ ఇప్పుడు సీజన్ 2కి వచ్చినప్పుడు రాశి గారు అండ్ కుషిత గారిని తీసుకోవాలని అంటే లైక్ వాళ్ళైనా sir first option, like you have any other options అని?
కుష్తాకి ఆవిడే ఫస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే అంత తింగరి ప్లస్ బ్యూటీ ప్లస్ అన్నీ. నేను ఆ సిరీస్ రాసినప్పుడే రవి ఎవరంటే ఈ అమ్మాయి కుష్తా అనుకున్నాం. రాశికి మేము ఒక ఇద్దరు ముగ్గురిని టెస్ట్ చేసాం, బట్ she the best. మేము తీసినప్పుడు she the best. ఆవిడని ఎవరు రీప్లేస్ చేయలేరు అనిపించింది కాబట్టి లాస్ట్లో ఒక సిరీస్ 1 వీక్ ముందు వరకు కూడా ఆ డెసిషన్ తీసుకోవడానికి ముందు కూడా మేము అందరం అనుకున్న కలెక్టివ్ థింగ్లో రాశి గారే front runner.
Okay sir. Kiran గారు సార్.
సార్.
సార్, ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్ కానీ లేదా ఒక సిరీస్ కానీ సీక్వెల్ చేసినప్పుడు డెఫినెట్గా ప్రెషర్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అండ్ బట్ that ఒక డిఫరెంట్ డైరెక్టర్, అంతకు ముందు వేరే డైరెక్టర్ అండ్ ఇప్పుడు మీరు. So what kind of pressure you had అంటే?
అదేనండి, నేను ఆ ప్రెజర్ తీసుకోలేదు. బేసికల్గా ఈ సీజన్ని ఎలా నేను ఫ్రెష్గా
సార్ పైకి.
హ్యాండిల్ చేయగలను దాని మీద దృష్టి పెట్టాను. అసలు సీజన్ 1కి సంబంధించి ఎటువంటి ప్రెజర్ కూడా 0%, not even 1% కూడా తీసుకోలేదు నేను. కంప్లీట్గా ఈ ప్రాజెక్ట్ని ఎలా మనం ఇంకా పుష్ చేసి బెటర్ చేయాలి అనే దాని మీద తీసుకెళ్ళానండి. So I not at all feel pressure. Thank you.
So all the best అండి, thank you.
Kushitha గారు చాలా క్యూట్ అండ్ బబ్లీగా అనిపిస్తున్నారు. అంటే SKN గారు చెప్పిన తర్వాత మాకు ఇంకా డైలాగ్ చెప్పడానికి కూడా లేదు, అంత బాగా చెప్పారు ఆల్రెడీ.
Thank you, thank you,
అండ్ అంటే ఎక్కువగా కొరియన్ సిరీస్ చాలామంది కనెక్ట్ అయ్యారు, చాలామంది చూస్తున్నారు.
thank you అండి.
అండ్ మీ దీంట్లో కూడా కొరియన్ సిరీస్ అంటే మీరు రియల్ లైఫ్లో చూస్తుంటారా సిరీస్?
నాకు అసలు నోరు తిరగదు కొరియన్ డైలాగ్ చెప్పడానికి కూడా. బట్ మా డైరెక్టర్ నాతో మొత్తం కొరియన్లో డైలాగ్స్ కూడా చెప్పించారు.
దాని మీనింగ్స్ అడిగే వల్ల మీరు కొరియన్ సిరీస్ డైలాగ్ చెప్పేవారు?
ఆవిడకి అప్పుడప్పుడు తెలుగు కూడా తిరగదు, అప్పుడప్పుడు తెలుగు కూడా తిరగదు అని చెప్తున్నాను.
అడిగానండి సార్.
ఇంకా కొరియా దాకా వెళ్తున్నాను.
అవును, రాదు.
సో అంటే కొరియన్ సిరీస్ ఆ డైలాగ్ కొన్ని కొన్ని చెప్పారు కదా, అవి అడిగారా అంటే మీనింగ్ కూడా?
అడిగానండి. సారంగియో కదా, సలాంగియో, సారంగియో I love you అంటండి.
ఓకే ఓకే,
I love you అనేది అంత స్పీడ్గా నేర్చుకున్నారు ఏంటి?
దాని meaning. లేదు సార్.
సేమ్ టు అండి.
నేను
సో నెక్స్ట్
ఆహా,
బాగానే ఎక్స్ట్రాలు చేస్తున్నావు.
ఇది వచ్చి సార్ తెలుగులో. నెక్స్ట్ మీకు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా?
ఇంకోటి SKN సార్తో ఒక మూవీ ఉందండి.
ఓకే, సార్తోనే.
సరే సార్తో.
అలా కమిట్ చేయించుకో.
ఓకే, సార్తోనే.
Is doing Tamil, రేపటి నుంచి షూటింగ్ ఉంది.
సార్ తెలుగులో మీరే సార్.
ఉంది, అది తర్వాత అనౌన్స్ చేద్దాం కదా.
సార్.
SKN గారు సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇటు సైడ్.
అన్న ఓకే ఓకే.
సార్, సీజన్ 2లో టోటల్ ఎన్ని ఎపిసోడ్స్ ఉంటాయి? ఈ ఎపిసోడ్స్లో ఏది ఎక్కువ హైలైట్ అవుతుంది అంటే ఏం చెప్తారు?
6 ఎపిసోడ్స్ ఉన్నాయండి. December 12th 4 episodes, December 18th 19th 2 episodes. అలా ఇప్పుడు అంత ట్రెండ్ అంట కదా, అన్నీ ఒకేసారి బింజ్ వాచ్లా కాకుండా కొంచెం బ్రేక్ చేసేది. సో అలాగా ఆహా వాళ్ళు చేయడానికి ప్లాన్ చేశారు. సో అన్ని ఎపిసోడ్స్లో కూడా entertainment will be highlight and వీళ్ళ ముగ్గురు performances and their glamour will be highlight.
Thank you sir.
SKN గారు, ఇందాక మీరు పెద్ద స్టెప్ వేశారు కదా, అంటే బ్యాటింగ్ బాగా చేస్తారు మీరు. యాక్చువల్గా చూస్తుంటే బాగా అనిపించింది మాకు యాక్చువల్గా.
బ్యాట్ పట్టుకున్న ఎవరైనా బ్యాట్స్మెన్ అండి. ఓకే
SKN గారు.
Kushitha గారు, అన్న. కుషిత గారు, తెలుగులో SKN గారితో చేస్తారు కదా, ఎవరండి హీరో ఎవరు దానిలో?
హాయ్. సరే డిసైడ్ చేయాలండి, తెలీదు ఇంకా.
టైటిల్ ఏమన్నా కొంచెం హింట్ ఇవ్వండి.
లేదండి. చిచ్చి.
అంటే జనరల్గా నేను ఎప్పుడైనా తెలుగు అమ్మాయిని సైన్ చేస్తున్నప్పుడు ఒక 2-3 ప్రాజెక్టులు వరుసగా చేస్తామని సైన్ చేస్తా కాబట్టి ఆవిడతో కూడా అలా సైన్ చేశాను.
మార్రా మార్రా మార్రు.
సో అది ఎవరు ఏంటి అనేది కాలాన్ని నిర్ణయిస్తుంది.
మరి లిషిత ఎప్పుడు ఇంట్రడ్యూస్ అవుతుందండి?
ఎందుకులేండి, సిరీస్ గురించి మాట్లాడదాం, మా ఫ్యామిలీ గురించి ఎందుకు చెప్పండి.
ఏ మీ సిస్టరే కదా, వద్దా?
పర్లేదండి, వద్దు. నా సిరీస్ని ప్రమోట్ చేయండి, నా ఫ్యామిలీని వద్దు. నో వద్దు, పర్లేదు. Thank you.
SKN
sir.
అంటే త్రీ రోజెస్ థర్డ్ సీజన్ మీరు ఫిలిం లాగా మొత్తం పాటలాగా చేస్తా అన్నారు. బట్ ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే వచ్చిన సీజన్నే ఫిలిం రిలేటెడ్గా కట్ చేసేసి పార్ట్ లాగా వదులుతున్నారు ఫిలిం లాగా. సో దీనికి ఏమైనా ఛాన్స్ ఉందా, త్రీ రోజెస్ సీజన్ 2నే ఒక ఫిలిం లాగా చేసి?
అంటే సీజన్ 1ని ఒక ఫిల్మ్ కట్ లాగా చేసి ఆహాలో పెట్టారండి. You can October 23 నుంచి అదొక ఎయిర్ అవుతుంది. అలాగే సీజన్ 2ను కూడా ఒక ఫిల్మ్ లాగా కట్ చేసి పెడతారు. బట్ సీజన్ 3ని మాత్రం మేము ప్రాపర్ ఫిల్మ్ లాగే షూట్ చేయాలని అనుకుంటున్నాం అండి. So
Okay, thank you, thank you so much to all the media friends.
thank you Manjusha గారు.
Thank you so much SKN గారు. Thank you so much to all the Three Roses team. So మా త్రీ రోజెస్ టీమ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి కోసం ప్రేమతో ఒక రోజ్ ఇచ్చి పంపించాలని అనుకుంటున్నారు. ఆ రోజ్ని తీసుకుని వెళ్ళి మీరు మీ లవ్డ్ వన్స్కి ఇచ్చుకోవచ్చు. So yes, thank you, thank you so much everybody for joining the Three Roses teaser లాంచ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Thank you so much to all the lovely people on stage.